అసలు ఆ ప్రీ బుకింగ్సే చూస్తున్నాం కదా సార్, advance bookings అన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది again and again.
Yeah true. Yeah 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 you can see that down.
Yeah అవును. So yes sir, so film గురించి మాట్లాడుకుంటే దేవరా, ఇప్పటి వరకు మీరు మాట్లాడిన ఆ ప్రతి ఈ ఇంటర్వ్యూస్ కానివ్వండి, మీరు చేసిన ప్రతి ప్రమోషన్లో కూడా మాకు అర్థమవుతుంది ఏంటి అంటే డెఫినెట్గా ఈ ప్రాజెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అయితే డెఫినెట్గా మాకు తెలుస్తుంది.
Yeah
సో అంటే ఇటువంటి ఒక దేవరా అనే ఒక కాన్సెప్ట్ని స్క్రీన్లో చూస్తున్నప్పుడు డెఫినెట్గా ఆడియన్స్ ఎంత కొత్తగా ఫీల్ అవుతారు, because emotion అనేది సేమ్ ఫిల్మ్ ఏదైనా సరే, సో తీసుకుంటున్న సీన్స్ సన్నివేశాలు వాటిని బట్టి డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సో ఒక డిఫరెంట్ వరల్డ్ చూడబోతున్నామంటే ఏం చెప్తారు?
అంటే the idea itself is very new in the film.
Yeah, భయం.
అంటే భయం భయం ఉండకూడదు, ధైర్యం ఉండాలని చెప్తాను సినిమాల్లో, బట్ నేను భయం ఉండాలని చెప్తున్నా.
అవును.
సో ఫస్ట్ నుంచి ఆల్ these two years ఎక్కడ మాకు బోర్ కొట్టకుండా ట్రావెల్ చే అందరిని హుక్ చేసి సో నడిపించిన ఐడియా అదే. సో ఇప్పుడు ఫైనల్ ప్రోడక్ట్ చూసుకున్న తర్వాత కూడా we're equally excited and elated. అంటే మనం అనుకున్నది కరెక్ట్గా కన్వే చేయగలిగాం.
ఓకే
మనిషికి ఒక భయం అవసరం, మితిమీరిన ధైర్యం కూడా మంచిది కాదు. ఆ చిన్నపాటి భయమే మనిషిని రైట్ ట్రాక్లో తీసుకెళ్తుంది అనేది బాగా నమ్ముతున్నాం.
Okay
So that worked for the film.
Okay.
Yeah yeah అది
So మీరు రియల్ లైఫ్లో ఎటువంటి విషయాలకు భయపడుతూ ఉంటారు సార్ యూజువల్లీ?
చాలా భయాలు ఉన్నాయి నాకు. మా నో నో అవి అవి ఆయా ఎవరికైనా ఉంటాయి.
అంటే ఫోబియా కైండ్ ఆఫ్ భయమా లేదంటే సింపుల్ ఎవరికైనా ఉండేవే? మీకు ఏ ఫోబియా ఉంది సార్?
నాకు ఇన్ పర్టికులర్గా ఏం లేదు, కానీ నాకు దీపావళి రోజు మరీ ఆ సౌండ్స్, it's not భయం అని కూడా కాదు, కానీ it was slightly ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే, ఇబ్బందిగా. ఓకే,
పాపం అందరూ ఇబ్బంది పడుతుంటారు, పెట్స్ ఇబ్బంది పడుతుంటాయి. పోయి ఒక గంట సేపు నాన్ స్టాప్గా కొడుతుంటాం కదా, అదొకటి ఇరిటేషన్ ఉంటుంది.
యా, అయితే మీరు అవాయిడ్ చేస్తారనుకుంటా ఫెస్టివల్ crackers అంతా కూడా.
యా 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 ఇప్పుడు చిన్నప్పుడు తప్ప తర్వాత లేదు అసలు. తర్వాత అంత తర్వాత నేనంటే నాకు ఇచ్చిన పని బాగా చేయగలిగానా లేదా అనే భయమే తప్ప నాకు ఎప్పుడు, because we are paid for that.
Okay, yeah, please sir. Okay, అవును.
మనకు ఈ పని చేయమని మనకు కొంత డబ్బు ఇస్తారు ఎవరికైనా కానీ ఈ ప్రపంచంలో. So we should be accountable. So మనం తీసుకున్నాక మనం న్యాయం చేయగలిగామా లేదా అనే భయం ఉండాలి అని నేను నమ్ముతా.
ఓకే,
మంచి భయం అది. ఎవడి కోసం ఇస్తాడు అంటే అది కేర్లెస్నెస్, అది అది మితిమీరిన ధైర్యం. అది మనం నమ్మే ఒకడు ఒక పని ఇచ్చినప్పుడు ఆ పని సక్రమంగా పూర్తి చేయాలి.
ఆ భయం ఉండాలి, సక్రమంగా పూర్తి చేయాలన్న భయం ఉండాలంటున్నా.
Okay.
So that's in a positive sense.
అవును, వెరీ ట్రూ.
ఇప్పుడు ఇప్పుడు you are paid to do this job.
Yes sir.
మీరు బాగా నన్ను ఇంటర్వ్యూ చేయాలి, ఆ, అది సో అలా ఎవరి పని వాళ్ళు చేయగలిగితే బాగుంటుంది.
ఉంటుంది డెఫినెట్గా ఆ భయం.
ఆ చిన్నపాటి భయం ఉంటే the world will be nicer place to stay.
మ్మ్. ఆ భయం అనేది మీకు షూట్ చేసిన ప్రతిరోజు ప్రతి సీన్కి ఉంటుందా సార్, లేదంటే ఇంకెక్కువ?
Yeah yeah ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే ఇంక ఈ సీన్ షూట్ చేస్తే ఇంక దీన్ని ఏం చేయలేం, ఇంక ఇది వెళ్ళిపోయినట్టే. So it will be yeah it will be on record దాని.
అవును, ఆ time వెళ్ళిపోతుంది. hmm.
సో లాస్ట్ మినిట్ వరకు ఇంక ఈ సీన్ ప్రపంచం చూసేస్తారు, షూటింగ్ అయిపోతుంది, దాన్ని మార్చలేమన్నప్పుడు ఇంకేం చేయగలం దీన్ని the బెస్ట్గా అనేది లాస్ట్ మినిట్ వరకు ఉంటుంది అది.
మ్మ్. okay. ఆ.
అది లేకపోతే we shouldn't do any job.
Okay.
Yeah.